హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ బీరకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. బీరకాయ పచ్చడిని చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడూ బీరకాయ కర్రీనే కాకుండా అప్పుడప్పుడు ఇలా బీరకాయతో పచ్చడి కూడా చేస్తూ ఉండండి. మరి బీరకాయ పచ్చడిని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ముందుగా గ్యాస్పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ, టమోటో వేసుకుంటున్నాను. మీడియం సైజువి 2 ఉల్లిగడ్డలు, అలాగే పెద్ద టమోటోలు 3 వేసుకుంటున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని ఈ టమోటో ఉల్లిగడ్డ కాస్త మెత్తబడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ ఇలా కాస్త మెత్తబడింది కదా. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చడికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత 2 పెద్ద బీరకాయల్ని తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇలా బీరకాయకి పైన ఉండే పొట్టుని కొంచెం తీసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకుని కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మంచి రుచి వస్తుంది ఈ పచ్చడికి. అలాగే ఒక కొత్తిమీర కట్టను ఇలా శుభ్రంగా కట్ చేసుకొని కడిగి వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని అలాగే ఒక 5 నిమిషాల పాటు మీడియం సైజ్ మంట పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అంతా దగ్గర పడిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక వెల్లుల్లి గడ్డని ఇలా పొట్టు తీయకుండా చివర్లోనే వేసుకోవాలి. ఇప్పుడంతా ఒకసారి కలుపుకొని మీడియం సైజ్ మంట పెట్టి దీంట్లో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. బీరకాయ పచ్చడి చేసే ముందు ఉప్పును స్టార్టింగ్లోనే వేయకూడదు. ఇలా బీరకాయలో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయి అంతా దగ్గర పడిన తర్వాతనే లాస్ట్లో ఉప్పు వేసుకోవాలి. అప్పుడైతేనే మనకు ఉప్పు ఎంత వేయాలో కరెక్ట్ కొలత అనేది తెలుస్తుంది. ఉప్పు వేసిన తర్వాత 2 నిమిషాల పాటు కలుపుకుంటూ మగ్గించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చడి అయితే మిక్సీకి వేసాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఈ పచ్చడిని మెత్తగా కాకుండా ఇలా కచ్చాపచ్చాగానే వేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి గడ్డని ఇలా కచ్చాపచ్చా దంచి వేసుకోవాలి. ఖచ్చితంగా వెల్లుల్లిని తాలింపులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. ఆ తర్వాత ఈ పచ్చడిలోకి వేసి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బీరకాయ పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. మరి ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి.